cricket లో catches విన్స్ మ్యాచెస్ అంటారు. అంటే ఓ మ్యాచ్లో ఒక్క క్యాచ్ వదిలేసినా ఆ మ్యాచ్ చేజారినట్లే అని దీని అర్థం. అలాంటిది ఒకే మ్యాచ్లో 11 క్యాచ్లు వదిలేస్తే ఇక ఆ టీం గెలిచే ఛాన్స్ 1% అయినా ఉంటుందా? సోమవారం జరిగిన Sri Lanka hong kong మ్యాచ్లో ఇలాగే జరిగింది. ఒక పక్క Asia Cup 2025 సీజన్లో Sri Lanka దుమ్ము రేపుతూ వరుసగా రెండో మ్యాచ్లోనూ విజయం సాధించి సూపర్ 4లో దాదాపు అడుగు పెట్టేసింది. కానీ ఇంకో పక్క hong kong ఫస్ట్ మ్యాచ్ కంటే దారుణమైన పెర్ఫార్మెన్స్తో రెండో మ్యాచ్ కూడా ఓడిపోయి టోర్నీ నుంచి బయటికెళ్ళిపోయింది. మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేసిన hong kong నిర్ణీత 20 ఓవర్లలో 4 వికెట్లకు 149 పరుగులు చేసింది. ఓపెనర్ అన్షీరత్ 48 రన్స్, నిజాకత్ ఖాన్ 52 not out top స్కోరర్లుగా నిలిచారు. Sri Lanka బౌలర్లలో చమీరా 2 వికెట్లు, హసరంగా, షనకా చెరో వికెట్ తీశారు. చేజింగ్లో Sri Lanka ఓపెనర్ Pathum Nissanka 68 రన్స్ చేసి హాఫ్ సెంచరీతో అదరగొట్టాడు. ఇక చివర్లో కుషాల్ పెరీరా, వానిందు హసరంగా చెరో 20 పరుగులతో పించ్ హిట్టింగ్ చేయడంతో లంక టీం 18.5 ఓవర్లలోనే 6 వికెట్లు కోల్పోయి 153 పరుగులు చేసి మ్యాచ్ గెలిచేసింది. అయితే విచిత్రం ఏంటంటే ఈ మ్యాచ్లో ప్రతి Sri Lanka బ్యాటర్ ఇచ్చిన క్యాచ్ని hong kong ఫీల్డర్లు కనీసం 2 సార్లు వదిలేశారు. ముఖ్యంగా Sri Lanka half century hero Nissanka ఇచ్చిన 5 క్యాచ్లని నెలపాలు చేశారు. మొత్తంగా మ్యాచ్లో 11 క్యాచ్లు వదిలేశారు. ఫలితంగా మ్యాచ్ ఓడిపోయారు. ఒకవేళ అందులో సగం క్యాచ్లు పట్టి ఉన్న మ్యాచ్ రిజల్ట్ వేరేలా ఉండేదని hong kong ఫ్యాన్స్ బాధపడిపోతున్నారు. Hong Kong కెప్టెన్ Yasim Murtaza కూడా పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో ఇదే విషయాన్ని చెప్పాడు. మ్యాచ్లో వాళ్ళు వదిలేసిన క్యాచ్ల వల్లే ఓడిపోవాల్సి వచ్చిందని బాధపడ్డాడు.